తెలుగు భాష వికాసం ముసుగులో బడుగుల విద్యా భవిష్యత్తు నాశనం చేయొద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం. తెలుగు మహాసభల తీర్మానాలు రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం రద్దు చేయాలని చెప్పేసి ఇటీవల జరిగిన తెలుగు మహాసభల్లో సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు ప్రకటించడం జరిగింది. ఇది చాలా దురహంకారంతో కూడుకున్నదని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఆయన తెలుగు భాషలో చదివే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయ్యాడా? లా చదివేటప్పుడు తెలుగు ఉపయోగించారు, ఇంగ్లీష్ ఉపయోగించారు. బడుగు బలహీన వర్గాల మీద ఉన్న అతి బాధాకరమైన విషయం ఏంటంటే వీళ్ళు చదువుకొని ఉన్నత విద్యకు వెళ్ళకూడదనే దుర్మార్గమైన ఆలోచన, అది దాన్ని విరమించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేకాక జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన జీవో ఎనభై ఐదు ఇవాళ సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది ఆ కేసు. ఇంగ్లీష్ మీడియం రద్దు చేయాలని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ హైకోర్టులో అయితే హైకోర్టు వీళ్ళకి ఫేవర్ ఇస్తే మళ్ళీ సుప్రీంకోర్టులో దాన్ని అప్పీల్ చేయడం జరిగింది. వెంటనే అది పెండింగ్లో ఉండగా ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అంటే సుప్రీంకోర్టు మీద ప్రభావం చూపుతుందో చూపదా? ఒక ప్రధాన న్యాయమూర్తిగా చేసిన వ్యక్తి ఇంగ్లీష్ మీడియం రద్దు చేయాలని కోరుకుంటాం చాలా బాధాకరం. ప్రభావం ఖచ్చితంగా సుప్రీంకోర్టు మీద చూపిస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. సామాన్యమైన వ్యక్తికి ఇంగ్లీష్ విద్యను అందిస్తే మీకు వచ్చే నష్టం ఏంటి? ప్రభుత్వ పాఠశాలల్లో కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఒక సామాన్యుడు ఇంగ్లీష్ మీడియం చదివి ఉన్నత విద్యను అభ్యసించి కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్న సమయంలో ఇవాళ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం బాధాకరం. ఈయన దమ్ము ధైర్యం ఉంటే కార్పొరేట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేయాలని చెప్పేసి వ్యాఖ్యలు చేయగలరా? అవి చేయరు. కార్పొరేట్ స్కూల్స్ డెవలప్ చేయాలి, లక్షలాది రూపాయల ఫీజులు కట్టాలి. ఒక సామాన్యమైన వ్యక్తి ప్రభుత్వ పాఠశాల ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే మీకు బాధ కలుగుతుందా? వెంటనే ఆ మాటలు విరమించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంగ్లీష్ మీడియాన్ని కనుక రద్దు చేస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఇటువంటి తప్పుడు మాటలు వ్యాఖ్యానాలు చేయొద్దని చెప్పేసి మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. తెలుగు భాష పట్ల మాకు అభిమానం ఉంది. తెలుగు భాష మనకు కావాల్సిందే. అన్ని భాషల్లో కూడా తెలుగు భాష చాలా తీయందని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా మనం ప్రచారం చేస్తుంటే ఇంగ్లీష్ మీడియం బ్రతకడానికి అవసరం. ఇంగ్లీష్ గొప్పదని నేను చెప్పట్లే. ఇంగ్లీష్ మీడియం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ ఒక ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం అవసరమే. అది సామాన్య ప్రజలకు ఏ విధంగా వస్తుంది? ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంని స్కూల్స్ని రద్దు చేయకుండా రన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. తెలుగు భాష తెలుగు మహాసభలో చేసిన తీర్మానాల్ని రాష్ట్ర ప్రభుత్వం అనుసరించొద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.